హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు అయితే అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు అయితే మా ఇంటికి దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి అయితే వెళ్ళినాం. నేను, మా బాబు అండ్ మా అక్క వాళ్ళ కూతురుతో కలిసి వెళ్ళినాం. మా హస్బెండ్ అయితే తనకి వర్క్ ఉండి వెళ్ళిండు. మేము వచ్చేసి 11కి అయితే వెళ్ళినాం. టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం కానీ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. పక్కనే ఉన్న పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిన. అప్పటికే 11 అట్లా అవుతుంది. చాలామంది వచ్చి వెళ్ళిర్రు. మేము వెళ్ళినప్పుడు అయితే కొందరే ఉన్నారు. ఇప్పుడైతే నేను పుట్ట దగ్గర పూజ చేయడానికి అయితే తీసుకున్న మిల్క్ ప్రసాదం అట్లా తీసుకెళ్తారు కదా, నేను కూడా సేమియా పాయసం చేసుకెళ్ళిన. ఇప్పుడైతే అక్కడ దీపాలు పెడుతున్నా. దీపాలు ముట్టించడం అయిపోయినాక పుట్టకు పాలు పోసి ఫ్రూట్స్ అట్లా పెట్టేసి అట్లా పూజను అయితే చేసుకున్నాం. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.